హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో umbilical cord అంటే బొడ్డు తాడు కేర్ ఎలా తీసుకోవాలో చూద్దాము. బేబీ తల్లి కడుపులో ఉన్నప్పుడు బేబీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ తల్లి ద్వారానే బేబీకి umbilical cord ద్వారా వెళ్తాయి అన్నమాట. ఒక్కసారి ఆ బేబీ పుట్టగానే తనకు తాను బ్రీతింగ్ తీసుకోవడము, ఫీడింగ్ తీసుకోవడం అవుతుంది కదా. సో ఇంకా umbilical cord తోటి యూజ్ లేదనమాట. సో న్యాచురల్గా 1 to 2 వీక్స్లో కార్డ్ అనేది డ్రై అయిపోయి అదంతా అదే ఊడిపోతుంది. కొంతమందిలో ఇంకెక్కువ డేస్ కూడా పట్టొచ్చు. సో కేర్ ఎలా తీసుకోవాలంటే బొడ్డు తాడు ఊడే వరకే స్నానం చేయించకపోవడం బెటర్ అనమాట. ఒకవేళ ఆ ఏరియాలో వాటరీ ఫ్లూయిడ్ లాగా వస్తే కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం డైపర్స్ వేసిన, క్లాత్స్ లంగోట్స్ కట్టినా కానీ ఆ బొడ్డుకి ఆనకుండా కిందికి కడితే బెటర్. ఎందుకంటే ఒకవేళ టాయిలెట్ పోసినా అది పచ్చిగా అయ్యి మళ్ళీ ఆ బొడ్డు మీద పడితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా. సో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి కొంచెం బొడ్డు కింద కడితే బెటర్ అనమాట. ఇంకా బొడ్డు తాడు ఊడిపోయి పడిపోయిన తర్వాత కొంచెం అక్కడ ఫ్లూయిడ్, వాటర్ ఫ్లూయిడ్ లాగా లేదంటే కొంచెం బ్లడ్ లాగా వస్తుంది అనమాట. అది కామనే. మరీ హెవీ బ్లీడింగ్ ఉన్న, హీలింగ్ ప్రాసెస్ అనేది 3 వీక్స్ దాటినా కానీ, ఒకవేళ బొడ్డు చుట్టూ రెడ్డిష్గా అయినా లేదంటే స్వెల్లింగ్ వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెటర్ అనమాట. ఒక్కోసారి దానివల్ల హై ఫీవర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట పిల్లల్లో. సో ఇది కూడా చూసుకొని వెంటనే కన్సల్ట్ అవ్వడం బెటర్. ఇంకా బేబీ రిలేటెడ్ యూస్ఫుల్ కంటెంట్ కోసం please do subscribe to my channel.